ఇండియా మరో ముందడుగు వేసింది. దాయాది పాకిస్తాన్ని లక్ష్యంగా చేపట్టిన ప్రయోగంలో గ్రాండ్ సక్సెస్ అయింది. ఆపరేషన్ సింధూర్లో అగ్ని మిసైల్స్తో చిచ్చు చేసిన ఇండియా ఇప్పుడు దాని అప్గ్రేడ్ వర్షన్ను సిద్ధం చేసింది. గురువారం అత్యాధునిక ఇంటర్మీడియట్ రేంజ్ అగ్ని ప్రైమ్ క్షిపణిని రక్షణ మంత్రిత్వ శాఖ విజయవంతంగా పరీక్షించింది. ఈ అగ్ని ప్రైమ్ క్షిపణిని కూడా రక్షణ మంత్రిత్వ శాఖ ఇటు ఎక్స్పెరిమెంట్ చేసి విజయవంతం కూడా పరీక్షించిన దృశ్యాలు మనం చూస్తున్నాం. రైలు ఆధారిత మొబైల్ లాంచర్ సిస్టమ్ నుంచి దీన్ని సంధించారు. ఇలాంటి మిసైల్ని డెవలప్ చేయటం ఇదే మొదటిసారి. ఇప్పటి వరకు కూడా రైలు ఆధారిత మొబైల్ లాంచర్ సిస్టము మిసైలు దేశ అమ్ముల పదిలో అసలు లేవు. అయితే ఈ ప్రయోగం విజయవంతం కావడంతో వ్యూహాత్మక రక్షణ సామర్థ్యాలలో ఓ కీలక సాంకేతిక మైలురాయిని మన భారత్ అందుకుంది. రక్షణ మంత్రిత్వ శాఖ ఆధీనంలోని Defence Research and Development Organisation Strategic Forces Command సంయుక్తంగా ఈ అగ్ని ప్రైమ్ మిసైల్ను అభివృద్ధి చేశాయి. సో ప్రత్యేకంగా రూపొందించిన ట్రైన్ బెల్ట్ మొబైల్ ప్లాట్ఫామ్ నుంచి శాస్త్రవేత్తలు ఈ ప్రయోగాన్ని నిర్వహించారు. శత్రువులతో తడపరాల్సి వచ్చినప్పుడు లేదా అత్యవసర పరిస్థితుల్లో వేగంగా స్పందించేలాగా దీన్ని రూపొందించారు. ఏ రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ నుంచి అయినా లేదా కదులుతున్న రైలు నుంచి అయినా సరే అగ్ని ప్రైమ్ క్షిపణిని ప్రయోగించవచ్చు. అగ్ని ప్రైమ్ క్షిపణి ఇంటర్మీడియట్ రేంజ్ మిసైల్. రెండు వేల కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఈ మిసైల్తో ఛేదించవచ్చు. ఎలాంటి లక్ష్యాలనైనా ఈ క్షిపణి వంద శాతం ఖచ్చితత్వంతో ఛేదించగలుగుతుంది. ఈ ప్రయోగం విజయవంతం కావడంతో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్పందించారు. డిఆర్డీఓ, ఎస్ఎఫ్సి సాయుధ బలగాలను అభినందించారు. దేశం మొట్టమొదటి ఇంటర్మీడియట్ రేంజ్ అగ్ని ప్రైమ్ క్షిపణిని రైలు ఆధారిత మొబైల్ లాంచర్ సిస్టమ్ నుంచి విజయవంతంగా ప్రయోగించామని తెలిపారు. ప్రత్యేకంగా రూపొందించిన రైల్ ఆధారిత మొబైల్ లాంచర్ నుంచి చేపట్టిన మొట్టమొదటి ప్రయోగంగా దీన్ని అభివర్ణించారు. సో ఇప్పుడు ఈ మిసైల్ని లాంచ్ చేయడం జరిగింది. అయితే ఇంటర్మీడియట్ లెవెల్లో కూడా ఇది కాన్సన్ట్రేట్ చేస్తుంది. ఇంటర్మీడియట్ లెవెల్లో కనుక డెఫినెట్గా దాయాది దేశం కానీ ఎవరైనా ఏమైనా మిసైల్స్ కానీ ప్రయోగించినప్పుడు వాటిని నాశనం చేయడంలో ఖచ్చితత్వం అంటే టార్గెట్ని బేస్ చేసుకొని ఖచ్చితంగా కూడా దాన్ని నాశనం చేసే విధంగా దీన్ని రూపొందించారు. అయితే గతంలో కూడా బ్రహ్మోస్ బ్రహ్మోస్ని మన ఇండియాలోనే ప్రెస్ ఇండియాలోనే రూపొందించారు. ఇటు రష్యాతో కలిసి జాయింట్ రష్యాతో కలిసి ఇండో రష్యా ఆపరేషన్లో సూపర్ సోనిక్ క్రూయిజ్ మిసైల్గా కూడా బ్రహ్మోస్ని లాస్ట్ టైము తయారు చేయడం జరిగింది. అది కూడా అద్భుతంగా పనిచేసిందని చెప్పాలి. ఇటు మనకి జరిగినటువంటి లాస్ట్ టైం జరిగినటువంటి ఇటు పాకిస్తాన్ ఉద్రిక్త పరిస్థితుల్లో కూడా బ్రహ్మోస్ క్షిపణి పనిచేసింది. ఇంకా ఈ విధంగా కూడా ఇప్పటి వరకు మనం చూసుకుంటే కనుక అగ్ని సిరీస్లో అగ్ని సిరీస్లో కూడా కొన్ని మిసైల్ని మనం తయారు చేసాము ఇండియా బేస్డ్ వే. నెక్స్ట్ బ్రహ్మోస్లో మన ఇండియా భాగం ఉంది. మరొకటి ఏంటంటే పృథ్వీ పృథ్వీ అని చెప్పి కూడా ఇంకొకటి మనం ఒక షార్ట్ రేంజ్, అదేమో షార్ట్ రేంజ్, ఇదేమో మిడ్ రేంజ్. ఇంకొకటేమో ఆకాష్ అని చెప్పి అది కూడా మీడియం రేంజ్, అంటే భూమి మీద నుంచి గాలిలోకి టార్గెట్ చేయగలుగుతుంది ఆకాష్. ఇంకా నాగ్ నాగ్ అంటే ఏంటంటే ఫైర్ అండ్ ఫర్గెట్, ఇది ఒక third generation anti tank guided missile. ఇది టార్గెట్స్ని కొన్ని టార్గెట్స్ని ఫిక్స్ చేసుకొని వాటిని నాశనం చేయగలుగుతుంది. ఈ విధంగా ఇప్పటి వరకు మనం చూసుకుంటే గనక ఇప్పుడు మన భారత్ అండర్లో అగ్ని సిరీస్లో కొన్ని అగ్ని సిరీస్ మిసైల్ ఒకటి, దీంట్లో ఏంటంటే సర్ఫేస్ టు సర్ఫేస్, ఇప్పుడు భూమి మీద ఉన్నటువంటి వాటిని ఇంకో భూమి మీద ఇంకో క్షిపణి ఉంటే వీటిని బేస్ చేసుకొని అది నాశనం చేస్తుంది ఈ అగ్ని సిరీస్ అనేది. బ్రహ్మోస్ ఏంటంటే capable of being launched from land. ఈ బ్రహ్మోస్ అనే క్షిపణి ఏంటంటే ల్యాండ్ మీద నుంచి, భూమి మీద నుంచి లాంచ్ చేయొచ్చు, సముద్రం మీద నుంచి లాంచ్ చేయొచ్చు, లేకపోతే గాల్లో కూడా లాంచ్ చేయొచ్చు ఈ బ్రహ్మోస్ని. ఇంకోటి పృథ్వీ, పృథ్వీ అంటే ఏంటంటే ఇది తక్కువ రేంజ్ వరకు ఉంటుంది, భూమి మీదే కొంత భూమి మీద మాత్రమే దీన్ని ఆపరేట్ చేస్తారు, సర్ఫేస్ టు సర్ఫేస్ భూమి మీద ఉన్న వాటిని అంతం చేయడానికి. ఇంకా ఆకాష్, ఇది ఒక మీడియం రేంజ్ది, భూమి మీద నుంచి గాల్లో ఉన్న వాటిని అంతం చేసే విధంగా కూడా ఈ ఆకాష్ మిసైల్ అనేది ఉంది. ఇంకొకటి నాగ్, నాగ్ మిసైల్ కూడా ఇటు భూమి మీదే ఉంటుంది, ఏ ఫైర్ అండ్ ఫర్గెట్. ఇది ఒక third generation anti tank guided missile. ఇది ఒక టార్గెట్ని టార్గెట్ని ఫిక్స్ చేసుకొని దాన్ని నాశనం చేయగలిగేది ఈ నాగ్ అనమాట. సో ఈ విధంగా కూడా భారత్ నుంచి చాలా మంచి మిసైల్స్ తయారవుతున్నాయని చెప్పాలి. ఇంక ఇప్పుడు ఈ ట్రైన్ నుంచి లాంచ్ చేసేది కూడా ఇప్పటి వరకు అసలు ఇండియాలో ఇలాంటిది లేదు. దీన్ని అభివృద్ధి చేశారు. దీన్ని అభివృద్ధి చేసినందుకు ఇటు డిఆర్డిఓ వాళ్ళకి, ఎస్ఎఫ్ ఎస్ఎఫ్సి వాళ్ళకు కూడా, రాజ్నాథ్ సింగ్ వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పారు. మరొకటి ఏంటంటే మన ఇలా ఇంటర్మీడియట్ రేంజ్లో ఇలాంటి మిసైల్ ఇదే మొట్టమొదటిసారి భారత్లో ఉంది. అయితే ఇంకా కనుక మనం చూసుకుంటే ఇంకా మనం మనం తయారు చేసిన మిసైల్లో కొన్ని గుర్తించదగ్గ మిసైల్స్ కానీ ఇవి ఉన్నాయంటే నిర్భయ్, అస్త్ర, శౌర్య, భారత్ ఎయిట్, హెలీనా, లేకపోతే ధువస్త్ర అంటారు దాన్నే ధృవస్త్ర. ఈ మిసైల్స్ కూడా మన ఇండియా నుంచి తయారైనాయి. ఇవన్నీ కూడా ఇంకా బాగా పనిచేస్తున్నాయి. బ్రహ్మోస్ అయితే మనం ఆల్రెడీ కూడా యూస్ చేసాము, ఉపయోగించాము ఈ బ్రహ్మోస్ అయితే. సో ఇలాంటి వర్సటైల్ అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నటువంటి వాటిని కూడా మనమే అభివృద్ధి చేసుకుంటూ ఉన్నాం. రీసెంట్గా మనం చూస్తే అమెరికా నుంచి కొన్ని మిసైల్స్ జనరల్గా అమెరికా నుంచి దిగుమతి చేసుకుంటూ ఉంటాం కొన్ని. అలాంటిది అమెరికా నుంచి మనం మిసైల్స్ ఇప్పుడు అసలు తీసుకోవటం లేదు. ఇప్పుడు రష్యా నుంచి మనం మిసైల్స్ని కొన్ని దిగుమతి చేసుకుంటున్నాం. కానీ కొన్ని ఏంటంటే మన భారత్లోనే వేరే దేశ సహకారంతో కంబైన్డ్ మిషన్ లాగా కూడా ఇప్పుడు బ్రహ్మోస్ చూసినా కానీ అంతే, భారత్ రష్యా కలిసి చేసే ఈ విధంగా కూడా మన ఇండియాలోనే మనమే మన క్షిపణులు తయారు చేసుకునే విధంగా కూడా ఇప్పుడు మనం ఎదుగుతూ ఉన్నాము. ఇక ఫ్యూచర్ కనుక చూస్తే కనుక డెఫినెట్గా ఇండియాలో ఇలా నూతన టెక్నాలజీస్తో డెవలప్ అయ్యేవి డెఫినెట్గా వేరే దేశాల వాళ్ళు కూడా మన దేశం నుంచే కొనే ఛాన్సెస్ కూడా కనిపిస్తూ ఉన్నాయి.